వెంకట్రావు శ్రీను దగ్గరికి వచ్చి, ఒరే శ్రీను, మళ్ళీ ఒకసారి ఆలోచించుకోరా, ఎందుకురా నువ్వు దుబాయ్ వెళ్ళే నిర్ణయం తీసుకున్నావు, మానుకోరా అని వెంకట్రావు బ్రతిమలాడుతూ ఉంటాడు. నాకు కూడా వెళ్ళాలని లేదు నాన్న, కానీ వెళ్ళక తప్పడం లేదు నాన్న అని శ్రీను చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. తర్వాత జానకి, ఆద్య ఇద్దరు పక్కనే నిలబడి రామలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావమ్మా? శ్రీనుబావ దుబాయ్ వెళ్ళడం ఏంటి? ఏం చేస్తున్నాడు శ్రీనుబావ అని రామలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. ఏమో, నువ్వే అడిగి తెలుసుకో, ఎంత వద్దంటున్నా కూడా వినడం లేదు రామా అని ఆద్యకి జానకి ఫోన్ ఇస్తుంది. ఏంటి ఆద్య, శ్రీనుబావ దుబాయ్ వెళ్ళడం ఏంటి, నువ్వు వద్దని చెప్పవా అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. వెళ్ళాలని నిర్ణయించుకున్న వాళ్ళ నిర్ణయం చెప్పిన తర్వాత నేను చెప్పి ఏం లాభం రామా అని రామ ఆద్య అంటుంది. శ్రీనుబావ అలా వెళ్తూ ఉంటే నీకు బాధ వేయడం లేదా ఆద్య అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటే ఆద్య మారు మాట్లాడకుండా మనసులో బాధపడుతూ మౌనంగా ఉంటుంది. తర్వాత రఘురామ్ అందరూ కూడా హాల్లో ఉంటారు. ఏరా, నువ్వు వెళ్ళడానికి మొత్తం రెడీగా ఉన్నావా దుబాయ్ వెళ్ళడానికి అని రఘురామ్ అడగడంతో, ఆ మొత్తం సర్దేసుకున్నాను బాబాయ్ అని కో ఆ కోతి కుమార్ చెప్తూ ఉంటాడు. అప్పుడే శ్రీను కూడా అక్కడికి వస్తాడు. రే శ్రీను, నేను మొత్తం సర్దేసుకున్నాను, ఇక నువ్వు సర్దుకో నువ్వు సర్దుకోవడమే ఉంది, నువ్వు రెడీనా అని ఆ కోతి కుమార్ అడుగుతూ ఉంటే శ్రీను చాలా బాధగా ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. త్వరగా శ్రీను, ఇంట్లో అందరం ఉన్నప్పుడే నిన్ను సాగనంపితే చూడడానికి కూడా బాగుంటుంది అని ప పద్మ చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. ఇక శ్రీను చాలా బాధగా ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య మౌనంగా తలదించుకుంటుంది.